శ్రీమాత్రే నమః. ఉమాసహస్ర వైశిష్టము చతుర్థ శతకము త్రయోదశ స్తబకము శ్లోకము మరియు తాత్పర్యం పది నుంచి పదిహేడు వరకు. శ్లోకం పది. పద్మాయతాక్షి క్షితిదారి కన్యే కటాక్షనామ తవ కాల సర్పః యం సందేశత్యేష జగత్సమస్తం విస్మృత్య చాహో న దదాతి మోహం. తాత్పర్యము: పద్మముల వలె విశాలమైన నేత్రములు గల పార్వతి, నీ కటాక్షమును కాలసర్పముచే కాటువేయబడిన వాడు సమస్త ప్రపంచమును విస్మరించినను మూర్ఛ పొందడు. శ్లోకం పదకొండు. ఈషద్విషాశైల మహేంద్ర కన్యే కరోతి మైత్రీం విషమాయధేనాం ప్రభాషతే పాత్రకనచ్చ పక్షే కుతః కటోక్షణాతవాంబముగ్ధః. తాత్పర్యము: అమ్మా పార్వతీదేవి, నీ కటాక్షము ఈశ్వరవైరి అయిన మన్మధునితో చెలిమి చేయుచు ఆ పాపాత్ముని పక్షమున మాటాడుచున్నందున ఏల మూఢము కాదు. శ్లోకం పన్నెండు. కృపాన్విత కర్ణ సమీపచారీ శ్రీమాన్ సదా పుణ్యజనానుకూలః సామ్యం కరుణామధిపస్య శంభోః ప్రాణప్రియేతే భజతే కటాక్షః. తాత్పర్యము: శివప్రేయసి ఉమాదేవి, నీ కటాక్షము కృపతో కూడి కర్ణ సమీపమున వర్తించుచు శ్రీమంతమై పుణ్యజనానుకూలమై కృపాచార్యునితో కూడా కర్ణుని సమీపమున వర్తించుచు రాజ్యశ్రీయుతుడై రాక్షసానుకూలుడైన దుర్యోధనుని వలె ఉన్నది. శ్లోకం పదమూడు. కర్ణాంతికస్థోపి న ధర్మవైరీ కృష్ణోపి మాతర్నకులం న పాతి సీతోపి సందీపయతి స్మరాగ్నిం హరస్య తే శైలసుతే కటాక్షః. తాత్పర్యము: అమ్మా పార్వతి, నీ కటాక్షము కర్ణుని సమీపమున ఉన్నప్పటికీ ధర్మరాజుకు శత్రువు కాదు.
చెవి వద్దనున్నను వినికి విరుద్ధము కాదు. శ్రీకృష్ణుడైనను నకులుని రక్షింపదు. నల్లనిదైనను మలినమైనను కులమును రక్షించునిదే. చల్లదైనను స్వాభావికముగా శివుని కామాగ్నిని ప్రజ్వలింపజేయును. శ్లోకం పద్నాలుగు. అయం కటాక్షస్తవతో యవాహ కారుణ్యకాలే పరిజృంభమాణః గృహేషు లీనాన్ సుఖినో విహాయ నిరాశ్రయాన్ సేచ్చతి విశ్వమాతః. తాత్పర్యము: జగజ్జనని, నీ కటాక్షమును మేఘము తన కరుణను ప్రదర్శించు సమయమున సర్వవ్యాపకమై ఉండియు దారపుత్రాదులతో సుఖమును అనుభవించు వారిని వదలి అనన్యాశ్రయులైన వారిపై దయచూపును. శ్లోకం పదిహేను. కస్యాపు వాచా వపుషా బలేన సమస్య సర్వైరపి ఎన్ని దేశాః అంబోధివేలాస్వపి నిష్కలంతి శంభోః ప్రియేయం తవ దృక్ప్రసాదః. తాత్పర్యము: శివకామిని, జనని, వాక్ శరీర బలములలో అందరితో తుల్యుడై బాహ్యదృష్టికి సామాన్యుని వలె కనిపించు పురుషుడు కూడా నీ కటాక్ష ప్రసాదము వలన ఉల్లోలముగు సాగరమునందును తన శాసనమును ప్రదర్శించును. శ్రీరాముడు నీ ప్రసాదము వలన సేతుబంధమును గావించెనని భావము. శ్లోకం పదహారు. ద్వారేషు తేషాం విచరంతి సురాః సౌధేషు సారజదృశస్తరుణ్యః ప్రగల్భవాచః కవయశుభాసు శర్వాణి తే యేషు కృపా కటాక్షః. తాత్పర్యము: అమ్మా శర్వాణి, నీ కరుణా కటాక్షమునకు పాత్రులైన వారు వీర పురుషాశ్రములైన విక్ర సంపన్నులకు రాజులగుదురు. వారి మేడలలో సుందర యువతులుందురు. వారి సభలలో ప్రౌఢ వాక్సంపద గల కవులుందురు. శ్లోకం పదిహేడు. యత్రాంబతే కోపి కటాక్షలేశః సదుర్జయ సద్గర్సీం నిశూరః పూర్వం దివపూరయతి ద్విషద్భిః తతో యశోభిర్భవమిందు గౌరైః. తాత్పర్యము: అమ్మా, నీ కటాక్షలోమునకు పాత్రుడైన వాడు యుద్ధరంగమున అజేయుడైన శూరుడై మొదట శత్రువులను స్వర్గమునకు పంపి పిదప తన కీర్తిని భూలోకమున వ్యాపింపజేయును. ఇది చతుర్థ శతకము త్రయోదశ స్తవకము శ్లోకము మరియు తాత్పర్యము పది నుంచి పదిహేడు వరకు సశేషం. శుభం భూయాత్.